హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఉన్నారు? అందరు బాగున్నారా? అరిసెలు పర్ఫెక్ట్గా రావాలంటే ఈ వీడియో చూసేయండి. ఫస్ట్ మనం బెల్లం చితకొట్టుకొని దాంట్లో వాటర్ పోసేసుకొని మనం కొంచెం కరిగాక ఆ బెల్లం కరుక్కొని ఉంటే చూసారా, అవన్నీ కూడా మనం చితకొట్టేసుకొని మనం మనం పొయ్యి మీద పెట్టేసుకోవాలన్నమాట. అది మనం ఫిల్టర్ చేసేసుకోవాలండి, ఎందుకంటే ఏమైనా డస్ట్ ఏదైనా ఉంటే అది ఫిల్టర్ చేసేసుకోవాలి. పిండి కూడా తడి బియ్యం మనం పట్టించి ఏమన్నా నూక ఏమన్నా వస్తాయేమని చెప్పి మనం అయితే జల్లెడ పెట్టేసేసుకోవాలి. ఈ ఇదైతే అరిసెలు ఒత్తే చెక్క అండి, ఇది మామయ్య గారు చేశారనమాట. దీంతో అరిసెలు అనేది మనం ఒత్తితే మంచిగా వస్తుంది అనమాట. చక్క ఆయిల్ అంతా కూడా చక్కగా కిందకి దిగిద్ది అనమాట. ఏదైతే అరిసెలు చెక్కలు అంటారు ఫ్రెండ్స్. ఇదైతే బియ్యపిండి అండ్ కాట రేషన్ బియ్యం చాలా బాగుంటాయి. ఇక లాస్ట్లో బజ్జీలు వేసుకుందామా అని చెప్పి నేనైతే బజ్జీ కాయలు అయితే తీసుకొని వచ్చానండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ బజ్జీలు, లావుగా ఉంటాయి కానీ మంట ఉండవు, టేస్ట్ కూడా బాగుంటాయి బజ్జీకి ఈ కాయలు అయితే. ఇక అత్తయ్యతో డిస్కషన్ చేస్తున్నాను అనమాట. ఇవేమో మా వారు నైట్ తెచ్చారు. మరి చిన్ని ఏమ మా వారు ఏమంటాడు కదా, మరి చిన్నాడు వేయలేదా అంటే వేయలేదా అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాను అన్నాను. ఇప్పుడైతే పాకం అయితే మెయిన్ అండి అరిసెలకి పాకమే. ఈ పాకం కోసం ఈ వీడియో అయితే నేను తీసానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాకం అయితే మా అత్తగారు రెండు మూడు సార్లు అయితే చూడమని అంది మా అత్తగారు అయితే. నేనైతే ఇప్పుడు కారం అనేది చూస్తున్నాను అనమాట. ఇంకా ఇలాంటి ప్లేట్లు వాటర్ పోసి పక్కన పెట్టింది. దీంట్లో అయితే అరిసెలకి మీరు నెయ్యి కన్నా కూడా శనగ నూనె పోసి చూడండి, అరిసెలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదైతే ఫస్ట్ అనమాట. చూస్తుంది, చూడమంటుంది అత్తయ్య. లేదు అత్తయ్య, ఇది అసలు పాకం అనేది అసలు రాలేదు, ఇంకా రావాలి అసలు. ఇది లేత పాకం తీగ పాకం టైప్లో వచ్చింది, అసలు ఇది ఇంకా రాలేదు. ఉండ పాకం అంటే మరీ ఉండంటే ఉండ కాదు, మనకి జల్లి మనం ఎలా అంటే అలా స్ప్రెడ్ అయ్యేటట్టు ఉండాలి పాకం. ఇది ఇంకా రాలేదు అని చెప్పి అయితే నేను చెప్పాను అనమాట. అసలు రాలేదు మనకి ఉండ అనేది చేతికి రావాలి, ఇది రావట్లేదు, ఇట్లా తీగలాగా సాగిపోతుంది, ఇది ఇంకా రాలేదు అని చెప్పి చెప్పాను నేను అత్తయ్యకి అయితే. అత్తయ్య అయితే పాకం అయితే పడుతుంది ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియో చాలా యూజ్ అవుద్ది. అరిసెల పాకం రాని వారికి కరెక్ట్గా ఎలా పడితే గట్టిగా వస్తాయి, లేకపోతే కుదరవు అన్న ఇదైతే పర్ఫెక్ట్గా మనం గుల్లగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి అనమాట. అంత చాలా అంటే చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. మీరు ఈ మెథడ్లో మాత్రం మీరు ఫాలో అవ్వండి, అరిసెలు మాత్రం సూపర్గా వస్తాయి.
చూద్దాం. మా అత్తగారు అయితే రెండు మూడు సార్లు టేస్ట్ చేసింది ఆ పాకం. చూడమ్మాయి చూడు వచ్చింది వచ్చింది అని. నేనైతే రాలేదు అత్తయ్య అన్న, మళ్ళీ చూపిస్తుంది చూడండి. మనం పాకం అనేది కరెక్ట్గా పెట్టుకుంటే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు కూడా చూడు వచ్చిందిగా అని చెప్పి నాతో అంది. వచ్చేసింది దింపేస్తున్నా అని చెప్పి అని అంటుంది అత్తయ్య. నేను లేదు అత్తయ్య ఇంకా రాలేదు అని చెప్పి అయితే నేను అంటున్నాను. నా చేతికి అయితే ఉండ అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇదైతే ఉండ రాలేదు చూడండి, వచ్చిందా? రాలా, ఇది ఇంకొంచెం రావాలి. ఇదైతే పాకం అయితే రాలేదైతే రాలేదని అయితే నేను చెప్పాను. మళ్ళీ దాంట్లో వేసి చూస్తుంది మళ్ళీ ఒక వెంటనే చూసుకోవాలండి. పాకం దగ్గరకు వచ్చాక వెంటనే ఒక రెండు మూడు నిమిషాలకు మనం చెక్ చేసుకుంటూనే ఉండాలా. ఇదైతే రాలేదు, కొంచెం అట్లా రెండు నిమిషాలు మూడు నిమిషాలు అట్లా తిప్పాక వచ్చేసిద్ది. మనకు పాకం దగ్గరకు వస్తున్నాక మనం చెక్ చేసుకోవాలన్నమాట. లేదు అలాగే ఉంచేస్తే ముదురు పాకం వచ్చి అరిసెలు గట్టిగా ఉంటే అసలు ఎక్కువ రోజులు ఉన్నా కూడా బాగో ఫ్రెండ్స్. ఆయిల్ కూడా పీలుస్తుంది ఎక్కువ. చూడండి ఈసారి అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి పాకం అంటే ఏం లేదు, మనం ఉండ చేతికి రావాలన్నమాట. మనం ఎలాగా తిప్పితే అలా అయితే ఉండాలి ఉండ, అట్ట అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చాలా బెల్లంలో ఉంటుందండి అరిసెలు టేస్టు, పాకంలో ఉంటుంది. పిండి కూడా మనం క్వాలిటీ మంచిగా పట్టించుకోవాలి. రేషన్ బియ్యం పాత బియ్యంతో ఉండండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి ఇప్పుడు జల్లీలాగా చూడండి మనం ఎట్టంటే అటు ఇది పర్ఫెక్ట్ పాకం అండి. ఇది మనం ఆయిల్ పోయాలా, కొంతమంది పాకం పిండి పోసాక ఆయిల్ పోతారు, అట్లా పోయాలా. ఫస్ట్ మనకి ఇట్లా మనకు పాకం వచ్చాక కూడా మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ, కానీ ఆయిల్ పోస్తే మనం ఎక్కువ తిన్నా కొంచెం ఒకటి రెండు తిన్నా మనకి అంత ఫీల్ అనేది ఏముంది అనమాట. అదే నెయ్యితో అంటే మనం ఎక్కువ తినలేము, ఒకటి రెండు ఒక ఆ స్మెల్కి కొంతమంది తినలేరు కాబట్టి తినేవాళ్ళు ఓకే అండి. తిన్న వాళ్ళకైతే ఆయిల్ పోసుకొని అది శనగ నూనె ఆయిల్ పోయండి, చాలా అంటే చాలా బాగుంటుంది పప్పులో. వీడియో అయితే మిస్ అయిందండి, ఫస్ట్ నేను అయితే తీయలేదు. అయితే నువ్వుల అరిసెలు. ఇంకోటి ఏంటంటే నువ్వులు అరిసెలు చేసేటప్పుడు కూడా మజ్జిగతో వా అట్లా పోసి చేస్తారు, అవసరం లేదండి. డైరెక్ట్గా ఉండ నువ్వుల్లో వేసి చేయండి. అసలు కళాయిలో అయితే ఒక్కటి కూడా పడదు. చాలా అంటే చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్.
చూడండి ఎంత బాగా వచ్చినాయో. మజ్జిగతో అవన్నీ అవసరం లేదు ఫ్రెండ్స్, అసలు అరిసెలు టేస్టే మారిపోయింది. మీరు డైరెక్ట్గా నువ్వులు ఉండ చేసేసి నువ్వుల్లో మీరు స్ప్రెడ్ చేసేసి దాన్ని మీరు పప్పులాగా చేసేసి వేసేస్తే మాత్రం చూడండి పనియా పడవండి, రావు. ఇట్లా అయితే చక్కగా నువ్వు పప్పుకు కూడా ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా కుల్లగా అండ్ టేస్టీగా వచ్చినాయి అనమాట. పాకం అండ్ మనం మంచి బెల్లం తీసుకుంటే మాత్రం అరిసెలు అనేవి చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచిగా సమానంగా కాలనీయాలి, మరీ తక్కువ కాలనీ కాలిన బాగోవు. ఇది ఫ్రెండ్స్, ఇది అయిపోయింది టోటల్గా అయితే. నేను ఈ వీడియో ఎందుకు తీసానంటే పాకం కోసం అరిసెలు క్రిస్పీగా చాలా బాగా వస్తాయని చెప్పి ఈ వీడియో తీశాను. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అయితే నేనైతే తీయటానికి ట్రై చేశాను, కానీ నేనైతే స్టాండ్ అయితే తీసుకెళ్ళలేదు ఫ్రెండ్స్. అందుకని ఇట్లా హ్యాండ్తోనే నేనైతే వీడియో తీశాను. ఎందుకంటే చేసేది మనమే కాబట్టి తీయాలంటే కష్టం అనమాట. అందుకని ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.